గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా గౌరవ ప్రధాని భారత్ భారత ప్రధాని మోడీ గారికి కూడా నేను నరసాపురం నియోజక నియోజకవర్గ రేషన్ డీలర్స్ తరఫున నేను వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అంటే నరసాపురం నియోజకవర్గమే కాదు, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ డీలర్స్ అందరి తరఫున కూడా నేను మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి గత వై గతంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ ప్రభుత్వం మరి రేషన్ డీలర్స్ని వాళ్ళ కుటుంబాలను కూడా రోడ్డును పడేసిన సందర్భం మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ రోజున ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కొత్త విధానాన్ని ప్రజలందరికీ కూడా రేషన్ ఇంటికి తీర్ చేరుస్తామని చెప్పి మరి వ్యాన్లు ఏర్పాటు చేసి ఒక సిస్టమేటిక్ లేకుండా ఆ వ్యవస్థని నిర్వీర్యం చేసిన ఘనత దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలని ప్రభుత్వ ఖజానాన్ని ఖాళీ చేసిన సందర్భం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రేషన్ డీలర్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మరి పునర్జన్మ ఇచ్చినటువంటి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మనందరూ కూడా గౌరవించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను మరి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కనుక మరి ఒక కోటి నలభై నాలుగు లక్షల కార్డ్స్ ఉంటే దాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నాలుగు కోట్ల ఇరవై లక్షల మంది దానిపై ఆధారపడి ఉన్నారు. మరి వీరందరి జీవితాలు కూడా మరి ప్రజలు, ఎందుకంటే రేషన్ ద్వారా ఏదైతే షాపుల ద్వారా మనం ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు తెరవబడతాయి. అదే ఎనిమిది ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, అదేవిధంగా నాలుగు గంటల నుంచి మరి ఎనిమిది గంటల వరకు, మరి ఆ రోజుల్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగానే మరి రేషన్ డీలర్స్ అందరూ కూడా సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేము మరి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మీరందరూ కూడా వ్యాన్ వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఆలోచన వెయిట్ చేయకుండా మీరే స్వచ్ఛందంగా వచ్చి రేషన్ షాప్కి వెళ్ళి గతంలో ఏ రకంగా తీసుకున్నారో.